హలో అండి, ఈ cctv footage చూడండి. ఇదేంటంటే నైట్ టైం మా ఇంటికి ఒక 2 లైన్స్ అవతల అనమాట. యాక్చువల్గా కెమెరా ఉంది కాబట్టి ఇక్కడ రికార్డ్ అయింది, బట్ కెమెరా లేకుండా వీళ్ళు చాలా లైన్స్లో తిరిగారు. మా వీధికి ఒక లైన్ అవతల, అంటే జస్ట్ మా వీధి టర్నింగ్ దాటాక ఒక హౌస్ వస్తుంది అనమాట. ఒక 3-4 హౌసెస్ తర్వాత వాళ్ళు యాక్చువల్ నైట్ టైం లేరు ఇంట్లో, లేకపోతే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇంకా దొంగతనం చేశారు. కాకపోతే వాళ్ళు వీళ్ళు ఒక్కరా లేదా అనేది అయితే నేను చెప్పలేను, ఎందుకంటే అక్కడ కెమెరా లేదు కాబట్టి చెప్పలేమన్నమాట. బట్ ఈ cctv footage ఎప్పుడైతే రికార్డ్ అయిందో ఇంచుమించు ఆ డేట్లోనే 1-2 ఆ రోజా లేదంటే ఆ ముందు రోజా వెనక రోజా అనేది నాకు ఐడియా లేదు, కానీ ఆ ఒక 2-3 డేస్లోనే జరిగిందండి అది కూడా ఇన్సిడెంట్. సో ఇవి చూస్తే ఎంత భయం వేస్తుందంటే, మేము నార్మల్గా సిటీస్లో ఏంటంటే చాలామంది ఆఫీసెస్కి వెళ్ళి నైట్ టైం కూడా వస్తుంటారు కదా, మాకు అనకూడదు కానీ 11-12 వరకు అలా కార్లు ఒక్కొక్కసారి తిరుగుతున్నట్లే అనిపిస్తాయి. సో నాకు అంత భయం అనిపించదు. బట్ ఇవి చూస్తున్నప్పుడు అనిపించింది, వామ్మో ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి. అసలు ఇలాంటివి చూస్తే చాలా భయం వేస్తుందండి. చాలామంది ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ముఖ్యంగా లేడీస్ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. రీసెంట్ టైమ్స్లో అయితే ఇంకా చాలా ఎక్కువగా తిరుగుతున్నారు. సో ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటారో తెలియదు మనకి. పగలు కూడా తిరుగుతున్నారు, నైట్ కూడా తిరుగుతున్నారు. పగలైతే మారు వేషాల్లో తిరుగుతున్నారు. సో ఇది నేను అందరూ కూడా జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే సిటీస్లో ఉండేవాళ్ళు, హైదరాబాద్లో ఉండేవాళ్ళండి. ఈ cctv footage కూడా హైదరాబాదే. సో నేను అందుకే హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. వాళ్ళ చేతుల్లో ఏవో ఉన్నాయి కూడా, ఆయుధాలు కూడా ఉన్నాయి చూడండి. సో మనం అవసరమైతే అంటే మనకు మెలకు వచ్చి వాళ్ళ మీద ప్రతిఘటించాలన్నా కూడా మళ్ళీ వాళ్ళు మన మీద రివర్స్ అటాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండండి. లాస్ట్ టైం నేను ఒక వీడియో చేసి పెట్టాను, మా ఇంటికి ఇలా నెయ్యి అమ్ముతానని చెప్పి ఒకడు వచ్చాడండి. పట్టుపక్కల మా ఇంట్లో మా పర్మిషన్ లేకుండా దూరిపోయి కొంటారా కొంటారని బలవంతం చేసి, అంటే మా ఇల్లు అంతా చెక్ చేయడానికి చాలాసేపు డిస్కషన్ పెట్టి ఇంకా ఏవేవో పిచ్చి పిచ్చిగా చేశాడు. ఎంత బ్రతిమలాడినా సరే వెళ్ళలేదన్నమాట. ఇంకా మాకు ఆ రోజు ఏం చేయాలో తెలియలేదని ఒక వీడియో తీసి పెట్టాను, జాగ్రత్తగా ఉండండి అని. ఆ వీడియోని కూడా అంటే ఎవరో ఒకరు ఉంటారులేండి, అందరూ కాదు కానీ ఇదేదో అదేదో అబద్ధంలాగా చెప్పారు. బట్ ఈ cctv footage చూసాకైనా నమ్ముతారని కోరుకుంటున్నాను. వీలున్నంత వరకు మెయిన్ గేట్కి లాక్ పెట్టేసుకుని ఉండడం బెటరు, ఎందుకంటే ఎవడు పడితే వాడు లోపలికి వస్తాడు చెప్పకుండా. సో అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళతో ఇంకా జాగ్రత్తగా ఉండండి.